నమస్కారం అండి, నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మర్ సేవ్ ఫార్మర్ ఛానల్కి స్వాగతం. కొత్తగా చూసిన వారైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ తోటి రైతుతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో మనం వరి నాటు వేసిన తర్వాత 15 నుంచి 30 రోజుల లోపు మనం ఎటువంటి దుబ్బ గుళికలు వేసుకోవాలి. దుబ్బ గుళికలు అంటే ఏదో మనం ఇది వేస్తే మనకి పిలకలు బాగా వస్తాయి అని ఇంటెన్షన్. ఇంకోటి ఏంటంటే తొలి దశలో ఆశించేటువంటి పురుగులని, అదేవిధంగా దోమలని, అదేవిధంగా మనకి ఏది తెగుల నుంచి రక్షించుకోవడానికి గల ఎటువంటి మనం గ్రాన్యూల్స్ అనేవి వేసుకోవాలో అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తానండి. సో మనం ముందుగా చూసుకున్నట్లయితే నేను మీకు లాస్ట్ టైం నుంచి చెప్పుకొస్తున్నది అది వచ్చేసి మనకి ఎన్విటో గ్రాన్యూల్ అండి. ఇది ధారా క్రాప్ కేర్ వాళ్ళది. సో ఇది వచ్చేసి మనకి ఎన్విటో గ్రాన్యూల్స్ ధారా క్రాప్ కేర్ వాళ్ళది. ఎకరానికి 4 kg చొప్పున అనేది మనం వేసుకోవాలి. సో ఇది వేసుకుంటే మనకి వరిలో వచ్చు కాండం తొలుచు పురుగు, మొగ్గి పురుగు, ఆకు చుట్టు పురుగుని సమర్థవంతంగా నివారించి మనకి అధికమైన దిగుబడులు రావడానికి మనకి ప్రేరణ చేస్తుందండి. సో ఇంకోటి చూసుకున్నట్లయితే ఇది వేసుకోవడం ద్వారా మనకి పిలకలు కూడా మనకి అధిక శాతంలో రావడం జరుగుతుంది. సో ఇది ఎకరానికి 4 కేజీ చొప్పున అనేది మనం వేసుకోవాలి. సో దీంతో పాటు మనం ఈ హైవిటో ప్లస్ అండి, ఈ హైవిటో ప్లస్ వేసుకుంటే మనకు వచ్చేసి ఎకరానికి 1 కేజీ చొప్పున వేసుకోవాలి ఇది. సో ఇది వేసుకోవడం ద్వారా ఏంటంటే మనకి దుబ్బకుళ్ళుడు నుంచి వచ్చేటువంటి రోగాల నుంచి మనకి ఇది అరికడుతుంది. అదేవిధంగా కాండం గట్టిగా వచ్చి మనకి అధిక శాతంలో పిలకలు రావడానికి, పైరు అనేది నల్లగా మంచిగా రావడానికి అనేది మనకి ఆస్కారం ఉంటుంది ఇది వాడడం ద్వారా. సో ఈ రెండు కాంబినేషన్లు అనేది మనం మన వరి నాటు వేసిన తర్వాత 15 నుంచి 30 రోజులు వేసుకుంటే మనకి మంచి ఫలితాలు అనేది ఉండడం జరుగుతుంది. సో ఇంకోటి చూసుకున్నట్లయితే మనకి రాడిగో క్రాప్ కేర్ వాళ్ళది కిసాన్ అనేది, కిసాన్ గ్రాన్యూల్ అండి. సో ఇది వచ్చేసి మనకి ఎకరానికి 5 కేజీలు చొప్పున వేసుకోవాలి. సో ఇది కూడా మనకి సమర్థవంతంగా కాండం తొలుచు పురుగు, మొగ్గి పురుగు, ఆకు చుట్టు పురుగుని సమర్థవంతంగా నివారిస్తుంది. దాంతోపాటు మనం ఈ హైవిటో ప్లస్ వేసుకోవడం ద్వారా ఈ రెండు కాంబినేషన్లో మనకి ఖచ్చితంగా అనేది 100%కి మొదటి దశలో ఆశించినటువంటి కాండం తొలుచు పురుగు, మొగ్గి పురుగు, ఆకు చుట్టు పురుగుని సమర్థవంతంగా నివారిస్తుంది. అదేవిధంగా దుబ్బ కుళ్ళుడు అంటే మనకి కింద వేర్ల వ్యవస్థ అనేది చెడిపోయి మనకి కుళ్ళుడు అనేది రావడం జరుగుతుంది. దాని నుంచి మనకి రక్షణగా రావడానికి 100కి 200%గా మనకి ఈ హైవిటో ప్లస్ అనేది మనకి పనిచేయడం జరుగుతుంది. సో ఈ కాంబినేషన్ అండి నేను చెప్తున్నది. సో మా సైడ్ వాడేది మాత్రం మ్యాక్సిమం ఇది, మిగతాయి లేవని కాదు, మిగతాయి కూడా ఉన్నాయి. ఏది సింజెంటా వాళ్ళది విటాగో కానీ, అదమా కంపెనీ వాళ్ళది బరోజ్ కానీ, డ్యూ పాయింట్ కంపెనీ వాళ్ళది ఫటరా కానీ, ఇంకో 4-5 కంపెనీలు ఉన్నాయి. సో ఈ ఈ కాంబినేషన్స్ అనేది మనకి చాలా మార్కెట్లో చాలా విధాలుగా చాలా రకాల్లో ఉన్నాయి. సో ఇవి మనం ప్రజెంట్ అయితే మన దగ్గర ఉన్న దాంట్లో బెటర్ రిజల్ట్ వచ్చింది. నేను లాస్ట్ ఇయర్ చూసినవి, నేను మీకు వీడియోలో పెట్టినవి మాత్రం ఈ రిజల్ట్ అనేది మనకి చాలా బాగా రావడం జరిగింది. సో రైతులు మంచి దిగుబడిని, అదేవిధంగా మంచి గట్టి పిలకలు, అదేవిధంగా దుబ్బకులు నుంచి నివారించుకోవడానికి చూస్తున్న వారైతే కంపల్సరీగా ఈ కిసాన్ కానీ లేకపోతే ఎన్విటో గ్రాన్యూల్ కానీ ఈ హైవిటో ప్లస్ మనం వేసుకుంటే మనకి మంచి ఫలితం అనేది రావడం జరుగుతుంది. దీని యొక్క ప్రైజెస్ వచ్చేసి చెప్పుకుంటే మనకి నేను కామెంట్ రూపంలో మీకు తెలియజేస్తాను. సో ఇది వచ్చేసి హైవిటో ప్లస్ ఎకరానికి 1 కేజీ అంటే ఇది 450 రూపాయలు చొప్పున వేసుకోవాలి. ఈ కిసాన్ గ్రాన్యూల్స్ మనకి 650 నుంచి 700 రూపాయల మధ్యలో ఉండడం జరుగుతుంది.
ఈ ఎన్విటో గ్రాన్యూల్ కూడా మనకి 650 నుంచి 700 మధ్య అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ మీకు ఈ మూడిట్లో ఏదో, ఈ రెండిట్లో కానీ కలిపి, ఈ రెండిట్లో ఏదో ఒకటి, అదేవిధంగా దాంట్లో ఇది వేసుకోవడం ద్వారా కానీ, లేకపోతే ఫటేరాలో కానీ, విటాకోలో కానీ, బరోజ్లో కానీ, ఈ మూడిట్లో కానీ, ఈ రెండిట్లో ఏదైనా ఒక దాంట్లో తీసుకొని ఇది మీరు తీసుకొని మీరు కనుక మన సాయిల్ అప్లికేషన్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా అనేది మంచి దిగుబడి అనేది రావడం జరుగుతుంది. సో ఇది మనం అండి తొలి దశలో మనకి అధిక పిలకల శాతం రావడానికి ఎటువంటి గ్రాన్యూల్స్ అనేది వేసుకోవాలో చెప్పాను. సో నెక్స్ట్ వీడియోలో మనం ఎటువంటి మందులు పిచికారి చేసుకోవాలి అనే దాని గురించి నేను చెప్తాను. సో కంపల్సరీగా కొత్తగా చూసిన వారి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతులు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to Help Farmer Save Farmer. Thank you.